నమస్తే అండి. ఈరోజు మనం ఇక్కడ చిలకలూరిపేట నర్సరావుపేట మధ్యలో ఉన్న ఈ ఆరోగ్య ప్రదాయిని ఎద్దుగానుగా అండ్ ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ దీంట్లో ఉన్నాము. ఇది చిలకలూరుపేటలో ఉన్న గుడిపల్లి నాగభూషణం గారు చాలా మంచి ఉద్దేశంతో, అంటే లాభాపేక్ష లేకుండా తర్వాత తరాల వారికి ఆర్గానిక్ ఫామ్ గురించి, అలాగే ఎంతో విలువైన ఎద్దుగానుగతో వచ్చే నూనె యొక్క విలువ గురించి తెలియజేయటం కోసం ఈ ఫామ్ నడుపుతున్నారు. వారి మేనల్లులు దీన్ని ఇక్కడ చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. ఈరోజు మేము నర్సరావుపేటలో ఉన్న iGrow CBSE school, iGrow international CBSE school పిల్లల్ని తీసుకుని ఈ ప్రాసెస్ చూపించడానికి, ఆ ఎద్దుగానుగా అలాగే ఆర్గానిక్ ఫామ్ని గురించి వాళ్ళకి తెలియజేయడం కోసం తీసుకొచ్చాము. పిల్లలు చాలా చక్కగా ఇక్కడ అనేక విషయాలు నేర్చుకున్నారు. ఈ ఎద్దుగానుగతో తీసిన, అంటే ఈ ప్రాసెస్లో తీసిన నూనెను వాడటం వల్ల ఎంత ఉపయోగం ఉంటుందో ఇది పిల్లలంతా ఇక్కడ తెలుసుకున్నారు. అలాగే బయట వాడే నూనెల వల్ల వచ్చే అంటే అంత తక్కువగా ఆ నూనెలు ఎలా వస్తున్నాయి, ఈ ప్రాసెస్లో ఎందుకు ఎక్కువ రేట్ ఉంటుంది, అంటే రేట్ కొంచెం ఎక్కువ ఉన్నా కూడా మనకు ఆరోగ్యపరంగా చూసుకుంటే ఈ నూనె వాడటం చాలా మంచిది అని ఈ రోజున మేము తెలుసుకున్నాము. ఈ అవకాశం మాకు ఇచ్చిన నాగభూషణం గారికి, ఈ రవి గారికి, శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు చెప్తున్నాం. Thank you.